నికోలో మ్యాకియావెల్లి అనే ఒక ఫిలాసఫర్ ఉండేవాడు. అతను the prince అనే ఒక గ్రంథం రాశాడు. ఆ బుక్ దేని గురించి అంటే ప్రజల మైండ్ సెట్ గురించి, వాళ్ళ వీక్నెస్ గురించి, వాళ్ళని మోసం చేసి పవర్ని దక్కించుకొని ఒక రాజ్యాన్ని ఎలా క్రియేట్ చేయాలో చెబుతుంది. మరీ ముఖ్యంగా మ్యాకియావెల్లి ఏం చెబుతాడంటే, మనుషులకి దేన్నో ఒకదాన్ని నమ్మాలన్న తీవ్రమైన కోరిక ఉంటుంది. అలాంటి కోరికకి ఒక కారణాన్ని అందించి వాళ్ళ దృష్టిని ఈజీగా మీ వైపుకు తిప్పుకోండి అంటాడు. సో ఈ మాట తూచా తప్పకుండా పాటించే వాళ్ళల్లో పాలిటీషియన్స్ ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. మరీ ముఖ్యంగా modi లాంటి వాళ్ళు మొన్నటి వరకు రామ్ మందిర్ అన్నారు, ఇప్పుడు కొన్ని నెమలీకలు పట్టుకొని స్క్యూబా డైవింగ్లు చేస్తూ పద్మాసనం పేరిట సముద్రంలో krishna కి పూజలు చేస్తున్నారు. అండ్ మ్యాకియావెల్లి ఇంకొక విషయాన్ని కూడా చెబుతాడు. మనుషులు ఎంత అమాయకులంటే అప్పటికప్పుడు వాళ్ళు తీర్చుకోవాల్సిన అవసరాలలో ఎంత మునిగిపోయి ఉంటారంటే ఒక మోసగాడికి మోసపోయేందుకు సిద్ధంగా ఉంటారు, అచ్చం ఒక కసాయివాణ్ణి గొర్రె నమ్మినట్టుగా. సో జనాలకి ఎప్పుడు కొన్ని మానసికపరమైన అవసరాలు మతంతో ముడిపడి ఉంటాయి. ఆ అవసరాలని తీర్చడం కంటే వాటిని రెచ్చగొట్టడానికి రాజకీయ నాయకులు ఎప్పుడూ ముందుంటారు. సేమ్ హిట్లర్ మాదిరి. హిట్లర్ ఎప్పుడూ జర్మన్స్కి ఒక శత్రువుని చూపించేవాడు. ఎందుకంటే వారి సమస్యలకు ఎవరిని నిందించాలో చెబితే అది ప్రజలకు బాగా నచ్చుతుంది కాబట్టి. నిజానికి ఈ నెమలీకలతో స్క్యూబా డైవింగ్లనేవి దేవుణ్ణి కొలిచే వాళ్ళను కూడా అంతగా ఆకర్షించదు. మరి modi గారు ఎందుకు చేస్తున్నట్టు? సింపుల్. కొంతమంది మేధావులు ఈ నెమలిపించాల స్క్యూబా డైవింగ్లని మూర్ఖత్వం అంటారు. పీఎం అయి ఉండి మతపరంగా ఇలాంటి పనులు చేయకూడదని ఏకి పారేస్తూ ఎండగడతారు. modi కి కావాల్సింది కూడా ఇదే, తనని తిట్టే క్రిటిక్స్ని జనాలకి ఒక శత్రువుగా చూపించడం. దీంతో modi క్రిటిక్స్ని ఒక శత్రువుగా ఎంచుకొని జనాలకి బూచిగా చూపెడతాడు. సో ఇప్పుడు జనాలకి ఎవరిని అమ్మనాబూతులు తిట్టాలో ఒక క్లారిటీ ఉంది. దాంతో దాడి చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే జనాలకి ప్రేమ, ట్రూత్ కంటే ద్వేషమే ఎక్కువ ఇష్టం కాబట్టి. Because ప్రేమకి పడని జనాలు ద్వేషానికి బొక్కబోర్లా పడతారు కాబట్టి. సో ఇప్పుడు ఎలక్షన్స్ టైం, ఓడుతామా గెలుస్తామా అనేది పక్కన పెడితే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వాళ్ళకొచ్చిన కొన్ని స్టంట్లు వేయాలి. రాహుల్ గాంధీ గడ్డం పెంచుతాడు, modi krishna డి కోసం సముద్ర గర్భంలో పద్మాసనం వేస్తాడు. బట్ జనాలకి ఎవరి స్టంట్లు ఎక్కువ నచ్చితే వాళ్ళదే తుది విజయం. ఒక ఫార్మర్కి ఇద్దరు కొడుకులున్నారు. ఆ ఇద్దరు మహాసోమరులు. ఆ సోమరులకి పెంటకుప్పని ఎత్తివేయమని చెబుతాడు. కానీ ఆ సోమరులు పక్కనే ఉన్న దారిలో ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో వేస్తారు. బట్ ఆ రోజు రాత్రి ఒక ముసలాయనకి అర్జెంటు పనిపడి తొందరలో వెళ్తూ ఆ పెంటకుప్ప గొయ్యిలో కూరుకుపోతాడు. ఒక్క మెడ మాత్రమే బయట ఉంది, మిగతా బాడీ అంతా ఆ మురికిలో కూరుకుపోయింది. సో ఆ ఓల్డ్ మ్యాన్ నిప్పు నిప్పు అని అరవడం మొదలుపెట్టాడు. దాంతో జనమంతా వచ్చి బయటికి తీసి క్లీన్ చేసిన తర్వాత నిప్పని ఎందుకు అరిచావన్నారు.
పెంటలో కూరుకుపోయాను అని అరిస్తే మీరెవరైనా నా దగ్గరకు వస్తారా అన్నాడు. సో ఇక్కడ రాజకీయం అనేది గొయ్యిలో ఉన్న మురికి లాంటిది. అందులో పడిన పొలిటీషియన్ స్టంట్కి మనం మోసపోయి ఎర్రిపప్పలం అవ్వాలి. That's it.